ఏంటండి బాబోయ్, మీకు చిక్కుముడికి సంబంధించిన స్టోరీస్ తప్పితే వేరే నచ్చటం లేదనుకుంటా. పోనీలేండి, చిక్కుముడి స్టోరీస్ అయినా లైక్ చేస్తున్నారు. ఈరోజు కథ ఏంటంటే, పూర్తిగా తాగుడికి బానిసైనటువంటి భర్తని భార్య తన ప్రేమతో ఎలా మార్చుకోవచ్చో తెలిపేదే మన ఈ చిక్కుముడి. ఆ రోజు ఉదయం స్వర్ణముఖి నదిలా మెల్లగా ఉదయం వచ్చేసింది. పిట్టల కిలకిలల మధ్య చీమల నడకలతో సమానంగా సంధ్య నిద్రలేచింది. కళ్ళను తెరిచిన తొలిక్షణమే గదిలో నిలిచిన మద్యం వాసన ఆమె గుండెల్లో మరోసారి గాయం చేసింది. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంట్రెస్టింగ్ స్టోరీ, చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి స్టోరీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంధ్య తన శ్వాసలో ఓవైపు బాధ, మరోవైపు ఆశ. పక్క గదిలో పడుకుని ఉన్న రాఘవ్ ముఖాన్ని ఆమె మౌనంగా చూసింది. అతడు ఆమెను మరచినా ఆమె మాత్రం ప్రతి ఉదయాన్ని అతనిలో ఆశతోనే మొదలు పెడుతుంది. పిల్లల కోసం కాఫీ చేసుకుంటూ తన మనసులో ఇలా మాట్లాడుకుంటోంది సంధ్య. ఇది నా జీవితం, అతడు నా భర్త, నా రాఘవ. తాగినా బాధ పెట్టినా ప్రేమించేది నేనే, నా భర్తే కదా అనుకుంటూ అతన్ని ఎలాగైనా మార్చాలని గట్టి ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నమే ఈ చిక్కుముడి. అసలు రాఘవ ఓ మధ్యతరగతి కుటుంబానికి చెందిన యువకుడు. ఒకప్పుడు ఒక మంచి ఉద్యోగం చేసేవాడు. కానీ అనుకోని పరిస్థితుల్లో ఉద్యోగం కాస్తా పోయింది. ఆ తర్వాత ఏదో కారణాల రీత్యా ఏ కారణమైనా గాని మద్యానికి అలవాటు పడిపోయాడు. రోజు రోజుకి అతని తాగుడు పెరిగిపోయింది. అతని భార్య సంధ్య, ఆమె భర్త మీద చాలా ఇష్టంతో పిల్లల ఎదుగుదలను ఎలా పరివర్తన చేయాలో అని ఆలోచిస్తూ భర్తను ఎలా మార్చుకోవాలా అని ఓర్పుతో ఓపికతో ఉన్న మహిళ. ఒకరోజు రాత్రి రాఘవ మద్యం తాగి ఇంటికి వస్తాడు. సంధ్య వాకిట్లో రాఘవ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె కోపంతో కాదు, బాధతో. అలా ఎదురు చూస్తూ ఉండగా సంధ్య రాఘవ రానే వస్తాడు. రాఘవ రావటం ఆలస్యం. నువ్వెందుకు ఇలా చేస్తున్నావు రాఘవ? నా మొహం చూసి కాకపోయినా పిల్లల మొహం చూసైనా నువ్వు మారొచ్చు కదా అని సంధ్య రాఘవ నిలదీసేపాటికి రాఘవ ఎటువంటి సమాధానం ఉండదు. తల వంచుకుని ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కానీ మరుసటి రోజు మళ్ళీ అదే కథ. ప్రతిరోజు ఇదే కథ. సంధ్యకు ఎవరికి చెప్పాలో ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ తన బాధ అంతటిని ఒక డైరీలో రాసుకుంటూ కన్నీళ్లతో కళ్ళను తుడుచుకుంటూ ఉండేది. ఏ ఒక్క రోజు కూడా సంధ్య అలా బాధపడుతుంటే రాఘవ నన్ను చూసి బాధపడుతున్నావా అని అడిగిన రోజు లేదు. అయినా కూడా సంధ్యకి తన భర్త అంటే ఎనలేని ప్రేమ. ఆ ప్రేమ ఏదో ఒక రోజు తన భర్తని మారుస్తుందనే ఆశ. ఏదేమైనా ప్రేమలో ఏదో శక్తి ఉంది అనిపించింది సంధ్యకి. మరుసటి రోజు ఉదయం రాఘవ ఎక్కువగా తాగి వీధుల్లో పడిపోతాడు. తలపై అతనికి గాయం కూడా అవుతుంది. కొందరు జాలితో అతన్ని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. సంధ్యకి ఇన్ఫార్మ్ కూడా చేస్తారు. సంధ్య అక్కడికి రాఘవకి ఏమైందో అని పరుగు పరుగుని వెళ్తుంది. అటువంటి పరిస్థితుల్లో ఉన్న రాఘవను చూసి సంధ్య, ఇంకెన్నాళ్ళు ఇంకెన్నాళ్ళు భరించాలి, ఇంకెన్నాళ్ళు నిన్ను ఇలానే చూస్తూ ఉండాలి, చచ్చిపోతావేమోనని భయమేస్తుంది. సంధ్య బాధతో అన్ని మాటలు మాట్లాడుతున్నా రాఘవ్ మాత్రం మత్తులో తూలుతూ అలాగే ఉండిపోయాడు. కొంతసేపటికి సంధ్య అతన్ని ఇంటికి తీసుకుని వచ్చింది. రాఘవ దగ్గర వచ్చే మద్యం వాసనకు అతనున్న పరిస్థితికి సంధ్య ఏం మాట్లాడలేక కళ్ళనీళ్లు కళ్ళలో గుక్కుకుంటూ అలాగే అతన్ని గుమ్మం దగ్గర ఉండి చూస్తూ ఉండిపోయింది. ఆ క్షణం సంధ్య రాఘవతో, ఇదివరకు రోజులే బాగున్నాయి కదా రాఘవ. ఆ రోజుల్లో ఒకరోజు నువ్వు నన్ను చూసి నా ప్రపంచం నువ్వే అన్నావు. ఇప్పుడు ఆ ప్రపంచాన్ని నువ్వే నీ చేతులారా నాశనం చేసుకుంటున్నావు. చూడు రాఘవ, నీ కళ్ళల్లో ప్రేమ మిగల్లేదు, నీ చేతుల్లో నన్ను పట్టుకునే బలమూ లేదు. పిల్లల్ని ప్రేమగా చూసుకునేందుకు నీ హృదయానికి చలనమే లేదు. ఏంటి రాఘవ ఈ పరిస్థితి, ఎందుకు ఇలా చేస్తున్నావు అని సంధ్య బోరుమంది. నీ మీద ఉన్న విశ్వాసం ప్రతిరోజు చిదురులా రాలిపోతుంది రాఘవ. ఎప్పటికైనా మారతావు, మార్చగలను అనుకున్నా నా మీద నాకే నమ్మకం లేకుండా పోతుంది. నీకు సంబంధించిన నీ తల్లిదండ్రులు, అన్నదమ్ములు అందరూ నిన్ను విడిచిపెట్టి ఒక్కరిని చేసి వెళ్ళిపోయారు. నేను నీ వెనకాల నిలబడ్డాను నీ భార్యగా. ఏదేమైనా నీ జీవితాన్ని నువ్వే నీ చేతులతో చేజార నాశనం చేసుకుంటున్నావు అనిపిస్తుంది రాఘవ. ఇప్పటికైనా అర్థం చేసుకో. నేనేమీ చేయలేకపోతున్నాను. నా ఓర్పు, సహనం అన్నీ నశించిపోతున్నాయి. ప్రేమంటే బాధ భరించడం, కానీ ప్రేమకు ఓ హద్దు ఉంటుంది రాఘవ. సంధ్య చెబుతున్న ప్రతి మాట ఎంత మత్తులో ఉన్నా రాఘవ గుండెని గాయం చేస్తుంది. కానీ మత్తులో అతడు ఆ బాధను పూర్తిగా అర్థం చేసుకోలేక ఆమె చెప్పిన మాటలు చెవికెక్కడం లేదు. అలా కొంతసేపటికి మౌనంగా కిందకి వాలిపోయాడు రాఘవ. ఇక చేసేదేమీ లేక సంధ్య తన గదిలోకి వెళ్ళిపోయింది.
పిల్లలు గాఢ నిద్రలో ఉన్నారు. ఆ పిల్లలను చూసి ఆమె హృదయం ముక్కలైపోయింది. కన్నీళ్ళను నెమ్మదిగా తుడుచుకుంటూ పిల్లలను తలను నెమురుకుంటూ ఆ రోజు రాత్రి అలా నిద్రలోకి జారుకుంది. ఎంత చెప్పినా మరుసటి రోజు ఉదయం మళ్ళీ మొదలుకొచ్చింది సంధ్య కథ. గడియారం పదకొండును చూపిస్తోంది. ఇంటి ముందు ద్వారం తడతడలాడిపోతుంది. రాఘవ తాగి తూలుతూ ఇంట్లోకి ప్రవేశించాడు మళ్ళీ. అతని అడుగుల సవ్వడి నిశ్శబ్దంలో కూడిపోయింది. సంధ్య వాకిట్లో కూర్చుని ఇదేం బాధరా, ఇదేం కర్మరా బాబు అని ఏడుస్తూ ఉంది. ఆమె కళ్ళు ఎర్రటి నిప్పుల్లాగా అయిపోయాయి ఏడ్చి ఏడ్చి. రాఘవ గోడను అంటుకుని నిల్చున్నాడు. తన కాళ్ళ మీద తాను నిల్చునే శక్తి కూడా లేదు. ఆమెను చూసి ఒక చిరునవ్వు నవ్వే ప్రయత్నం కూడా చేశాడు. వెంటనే సంధ్య అతన్ని ఎదురుగా వచ్చి మృదువైన స్వరంతో ఇలా అంది. నువ్వు ఇంట్లోకి వచ్చే ప్రతి అడుగు గుండెను పగలగొట్టినట్టుగా ఉంది రాఘవ. ప్రతి మద్యం వాసన మా జీవితాల మీద ఇంకా మరకలాగానే ఉంది. నీ మాటల్ని వింటానేమోనని ఆశపడతాను. కానీ నీవు మౌనంగా నేలను చూస్తావు. నీ కన్నుల్లో భవిష్యత్తు కనిపించదు. మన పిల్లల ముఖాల్లో నువ్వు తండ్రి అనే దారిని ఎప్పుడో మర్చిపోయావు. నిన్ను ప్రేమించిన రోజులు, నిన్ను నేను నమ్మిన సత్యాలు ఇప్పుడు నా గుండెలో బాధగా మారిపోయాయి రాఘవ. ప్రేమంటే చేతులు పట్టుకుని నడిపించడం కాదు, చిక్కుకున్న మనిషిని కాపాడే శక్తి ప్రేమకే ఉంది. నీ చేష్టల వల్లనే కాదు, నేను నీ మీద పెంచుకున్న ప్రేమకు కూడా తలమునకలైపోతున్నాను. ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక స్నేహితురాలిగా అన్నీ మర్చిపోయి ఒక మౌనప్రాయమైన తోడు అయిపోతున్నాను. నీవు నన్ను చూడకపోయినా మాట్లాడకపోయినా పర్వాలేదు. ఒక్కసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. ఇదివరకు రాఘవ ఎలా ఉండేవాడో, ఇప్పటి రాఘవ ఎలా ఉన్నాడో అప్పుడైనా అర్థమవుతుంది అని చెప్పి ఎవరి దారిన వాళ్ళు మళ్ళీ నిద్రలోకి జారుకున్నారు. మరుసటి రోజు కథ మళ్ళీ ప్రారంభమైపోయింది. బయట వర్షం, లోపల సంధ్య పిల్లల్ని నిద్ర నిద్రపుచ్చే ప్రయత్నం చేస్తోంది. అంతలో తలుపులు గర్జనలాగా తడతడలాడుతున్నాయి. తాగిన రాఘవ ఇంట్లోకి వచ్చాయి. సంధ్య ఇన్ని రోజులు ఇంత ఓర్పుగా ఓపికగా ఇన్ని చెబుతున్నా ఆ రోజు రాఘవ, ఇంట్లో నువ్వేమైనా దేవతవా? నేనేమైనా అర్థం లేని వాడినా? అతని బెడ్డు పక్కన ఉన్న గాజు గిన్నెను నేల కొట్టేశాడు. ఆ శబ్దానికి పిల్లల గుండెల్లో వణికిపోయారు. ఇంతలో సంధ్య, రాఘవ రాఘవ అరవకు, అల్లరి చేయకు, ఇంట్లో పిల్లలున్నారు అని ఎంత బతిమాలినా పిల్లల పేర్లు చెప్తే నాకేమైనా బాధ?
అని ఆమెను కొట్టడానికి చేయి కూడా ఎత్తాడు. ఆమె అతన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించగా ఆమె చీరను లాగేసి ఆమెను అసభ్యకరమైన మాటలతో నిందిస్తూ అవమానిస్తూ బెడ్ మీద తోసేస్తాడు. సంధ్యకి ఇష్టం లేకపోయినా ఆమెతో శారీరక సుఖం అనుభవిస్తాడు. అంతేకాక నువ్వు లేకుండా నేనేమైనా బతకలేనా, నిన్ను పెళ్లి చేసుకుని నేను మహాపాపం చేసేశాను అంటూ ఆమెను నిందించేవాడు. భర్త మాట కాదంటమే నీ భార్య ధర్మాలా, ఇదే నీ ప్రేమ, నిన్ను పెళ్లి చేసుకుని మహాపాపం చేసేశాను అని ఆమెని నిందించి అవమానించి రోజు హేళన చేస్తూ ఉండేవాడు. అలా ఒకరోజు ఉదయం సంధ్య రాఘవ్ గురించి ఆలోచించి తన్ని ఏదైనా ఏదో ఒక రకంగా మార్చాలి, అతను మంచివాడు అనుకుని ఒకరోజు సంధ్య రాఘవ్ వచ్చే టయానికి ముందే రెడీ అయ్యి అతని కోసం పుట్టగొడుగుల కూర, చికెన్ ఫ్రై, సాంబార్ అన్నీ చేస్తుంది. అతని ఫేవరెట్ అన్ని ప్లేట్లో ఉంచుతుంది. కానీ ఏది మద్యంతో కాంబినేషన్ కాదు కదా, మద్యం ప్రియులకి అదే నెంబర్ వన్. ఇంతలో రాఘవ ఇంటికి వస్తాడు. రాఘవ వచ్చి తాగి వస్తాడా, తాగకుండా వస్తాడా? వస్తే ఆమె ప్రేమకు బానిసవుతాడా? పార్ట్ టూలో చూడండి. పార్ట్ టూ కావాలా? అయితే కామెంట్స్లో చెప్పండి. Thank you friends.